ఫైనల్గా ఒక్క మాట, ఎలక్షన్స్ వస్తున్నాయి, క్లుప్తంగా ఒక మాట చెప్తాను. ఓటును డబ్బుకు అమ్మేయకండి. మన జీవితం ఎంతో ఉంది. ఈయన మంచి లీడరా కాదా, ఇతను అందరినీ విభజించుకుంటూ వెళ్తున్నాడా, కలుపుకుంటూ వెళ్తున్నాడా, ఫ్రాడ్ పనులు చేస్తున్నాడా, ఏదైనా దారుణమైన పనులు చేస్తున్నాడా అన్నది మీ అందరికీ తెలుస్తుంది. మీరు అనలైజ్ చేయండి, కరెక్ట్ లీడర్ను చూడండి, 10 మందిని కలుపుకుని వెళ్ళే లీడర్ను వెతుక్కోండి. వాళ్ళ ఫ్యామిలీకే హెల్ప్ చేయలేని వాళ్ళు, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళకే హెల్ప్ చేయలేని వాళ్ళు మీకేం హెల్ప్ చేస్తారు? అది గుర్తుపెట్టుకొని కరెక్ట్గా చూజ్ చేసుకొని మీకు మీ ఏరియాలోని పేదవాళ్లకు ఏ లీడర్ వస్తే మంచి సపోర్ట్ వస్తుందో అనలైజ్ చేసి కరెక్ట్గా ఓటేయండి. కష్టాల్లో ఉన్నప్పుడు డబ్బు ఎక్కువగా ఇచ్చేవాళ్ళు వస్తే నేను వద్దు అని చెప్పను, కానీ ఆ డబ్బు ఇచ్చాడు కదా అని ఓటు వేయకండి. డబ్బులు ఇస్తే thank you brother అని చెప్పండి. ఆ తర్వాత మీకు నచ్చిన వాళ్ళకు ఓటు వేసుకోండి. ఇది సినీ హీరో manchu manoj చెప్పిన మాటలు. బుధవారం నాడు మంచు మోహన్ బాబు గారి పుట్టినరోజు. ఆ సందర్భంగా వారి విద్యా సంస్థల్లో ఘనంగా ఓ కార్యక్రమం జరిగింది. విద్యార్థులు, సినీ సెలబ్రిటీలు ఎంతోమంది ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ సందర్భంగా మాట్లాడిన స్పీచ్లో manchu manoj చాలా ఆవేశంగా, చాలా తెలివిగా మాట్లాడారు. అయితే manchu manoj ఎవరికి ఓటు వేయమన్నాడు, ఏ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడారు, ఏ పార్టీని ఏ నాయకుడిని సపోర్ట్ చేస్తూ ఆయన మాట్లాడారు, అదే సమయంలో అసలు manchu manoj సడన్గా ఇలా ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అన్నది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా manchu manoj ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడారు అనేది చూద్దాం. నాకే కాదు, 100కి 99% మందికి ఈ స్పీచ్ విన్న వెంటనే జగన్కు వ్యతిరేకంగా, ycp కి వ్యతిరేకంగా మనోజ్ మాట్లాడారు అనేది అర్థమైపోతుంది. సొంత కుటుంబంలోని వాళ్ళకే సాయం చేయని వాళ్ళు మీకు ఎలా హెల్ప్ చేస్తారు అనేది manchu manoj చేసిన ప్రధానమైన ఆరోపణ. వైఎస్ సునీత, వైఎస్ షర్మిల గురించి మనోజ్ ఆ వ్యాఖ్యలు చేశారన్నది మాత్రం నిజం. వైఎస్ వివేక కేసులో అసలు దోషులు ఎవరు, ఎవరు చంపారు, ఎందుకు చంపారు అన్నది ఇంతవరకు తేల్చలేదు. రాష్ట్రంలో అధికారంలో ఉండి సీఎం సీట్లో కూర్చున్న వ్యక్తి సొంత అన్న అయినా కూడా బాబాయి కేసులో దోషులు ఎవరు అన్నది తేల్చలేకపోయారు. పైగా కేసు త్వరగా తేల్చకుండా అడ్డంకులు సృష్టిస్తున్నారంటూ వైఎస్ సునీత ఆవేదన వ్యక్తం చేస్తూ మాట్లాడుతున్నారు. ఇక వైఎస్ షర్మిల కూడా తనకు అన్యాయం చేశారంటూ పదే పదే మాట్లాడుతున్నారు, విమర్శిస్తున్నారు. ఒక ఎంపీ పదవి కానీ, ఒక ఎమ్మెల్యే సీటు కానీ, రాజ్యసభ ఎంపీ కానీ ఏ పదవి కూడా ఇవ్వకుండా షర్మిలకు అన్యాయం చేశారని, ఆస్తిలో వాటా కూడా పంచకుండా ఇబ్బందులు పెడుతున్నారని ఆమెను సపోర్ట్ చేసే వాళ్ళ వాదన. సాక్షిలో నాకు కూడా సగం వాటా ఉందంటూ షర్మిలే నేరుగా కామెంట్లు కూడా చేశారు. సో వాళ్ళిద్దరూ ఇప్పుడు రోడ్డును పడిన పరిస్థితి. దీన్ని దృష్టిలో పెట్టుకుని సొంత కుటుంబంలోని వాళ్లకు కూడా సాయం చేయని వ్యక్తి మీకెలా సాయం చేస్తారంటూ మనోజ్ మాట్లాడినట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక మరో యాంగిల్ కూడా ఉందండి. కష్టాల్లో ఉన్నామని చాలా ఎక్కువ మొత్తంలో డబ్బులు ఇస్తున్నారన్న కారణంతో ఓటు వేయొద్దంటూ మనోజ్ చెప్తున్నాడు. అంటే ఉచిత పథకాల గురించి, డబ్బు పంపకాల గురించి మనోజ్ ఈ వ్యాఖ్యలు చేసినట్టు అర్థమవచ్చు. అంతేకాదు, అందరినీ కలుపుకుని వెళ్తున్నాడా, విభజించుకుని వెళ్తున్నాడా అన్నది కూడా విశ్లేషణ చేయండి అంటూ మనోజ్ పిలుపునిస్తున్నాడు. మూడు రాజధానులు అంటూ రాష్ట్రాన్ని ముక్కలు ముక్కలుగా చేసి జనాల మధ్య చిచ్చు పెడుతున్నారంటూ జగన్ గురించి ప్రతిపక్షాలు విమర్శలు చేస్తూ ఉన్నాయి. ఈ విషయం గురించే పరోక్షంగా manchu manoj వ్యాఖ్యలు చేసి ఉండవచ్చు. ఇలా చూసుకుంటే manchu manoj చేసిన ఆ కామెంట్లలో ప్రతి ఒక్క వ్యాఖ్యం జగన్ పాలన గురించో, జగన్ పథకాల గురించో, జగన్ వల్ల ఇబ్బందులు పడిన వాళ్ళ గురించో చేసి ఉంటారని మెజార్టీ మంది నెటిజన్లు భావిస్తున్నారు. అదెలా నువ్వు చెప్తావు అని అంటారేమో. మనోజ్ స్పీచ్ వీడియోల కింద ఉన్న కొన్ని కామెంట్లను చూస్తే ఆ విషయం ఇట్టే అర్థమైపోతుంది. ఆ కామెంట్లు ఏవి అనేది మచ్చుకు 2-3 చెప్పుకుందాం. చిన్నోడైనా మంచి మాటలు చెప్పారు బ్రదర్ అనేది ఒక కామెంట్ ఉంది. అలాగే ఇంతమంది పనికిమాలిన హీరోలు ఉన్నారు, ఒక మాట కూడా మాట్లాడటం లేదు, నువ్వు సూపర్ మనోజ్, బొక్కలో హీరోలు పాలాభిషేకాలకి కటౌట్స్ నిలబెట్టుకోవడానికి తప్ప దేనికి పనికిరారు అనేది ఇంకో కామెంట్. సొంత కుటుంబానికి న్యాయం చేయని వాడు ఎవడు, ఇద్దరు చెల్లెల్ని అన్యాయం చేసిన వాడినా మనోజ్ గారు చెప్పేది అనేది ఇంకో కామెంట్. సూపర్ మనోజ్ బ్రో, ఇండైరెక్ట్గా కోడికత్తి తిప్పావు అంటూ మరో కామెంట్. ఇలా manchu manoj వీడియోల కింద కామెంట్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అదే సమయంలో ఆయన్ను విమర్శిస్తూ ycp అభిమానులు చేసిన కామెంట్లు కూడా ఉన్నాయనుకోండి. అంటే జగన్ గురించే ఈ కామెంట్లు మనోజ్ చేశాడని ycp అభిమానులు కూడా ధృవీకరిస్తున్నారనే చెప్పవచ్చు. అయితే manchu manoj ఉన్నట్టుండి ఎందుకు ఇలా మాట్లాడినట్టు, ఏపీ రాజకీయాల గురించి ఎప్పుడూ మాట్లాడని manchu manoj సడన్గా ఎందుకు బరస్ట్ అయ్యారు అని ఆరా తీస్తే కొన్ని కారణాలు మాత్రం మనం చెప్పుకోవచ్చు. అందులో మొట్టమొదటిది, గత ఎన్నికల్లో జగన్ సపోర్ట్ చేసినా మనకు ఏం ఒరిగింది లేదని manchu manoj భావన. అవును, chandrababu సీఎంగా ఉన్నప్పుడు మా కాలేజీలకు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయలేదని, మాకు అన్యాయం జరిగిందంటూ manchu mohan babu, manchu manoj, మంచు విష్ణులతో పాటుగా కాలేజీ విద్యార్థులంతా కలిసి రోడ్ల మీద ధర్నాలు చేశారు. సరిగ్గా ఎన్నికల సమయంలోనే నడి రోడ్డుపై మంచు ఫ్యామిలీ పొలిటికల్ స్టంట్స్కు దిగింది. ఆ ఎన్నికల్లో వారి వల్ల జగన్కు లాభం కలిగిందో లేదో పక్కన పెడితే chandrababu ను మాత్రం mohan babu చాలా చాలా బద్నాం చేశారు. ఆ తర్వాత ఎన్నికల్లో జగన్ గెలిచారు, కానీ మంచు మోహన్ బాబుకు ఎలాంటి పదవి ఇవ్వలేదు. అంతేకాదు, కాలేజీకి సంబంధించిన బకాయిల విషయంలో కూడా పురోగతి లేదని మంచు మోహన్ బాబే చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు. chandrababu హయాంలో ఎలాంటి పరిస్థితి ఉందో ఇప్పుడు అదే పరిస్థితి ఉందంటూ mohan babu చాలా క్లారిటీగా క్లియర్గా చెప్పారు కూడా. అయితే ఆనాడు రోడ్లకి మరీ ధర్నాలు చేశారు కదా, ఇప్పుడు ఎందుకు చేయటం లేదంటూ ప్రశ్నిస్తే మాత్రం mohan babu సమాధానం దాటవేశారు. జగన్పై వ్యతిరేకతతోనే కొన్నాళ్ల నుంచి మోదీ భజన చేస్తున్నారు. మోదీ మా అన్నయ్య అంటూ ఎప్పుడు కలవాలన్నా కలుస్తానంటూ మాట్లాడుతున్నారు mohan babu గారు. మొత్తానికైతే జగన్ సర్కారు వల్ల తన కుటుంబం కానీ తన విద్యా సంస్థలు కానీ బావుకున్నది ఏదీ లేదని, ఎన్నికల్లో సపోర్ట్ చేసినందుకు పదవులు కూడా ఏమీ రాలేదన్నది మంచు వారి ఆగ్రహానికి కారణం. అందుకే జగన్ను వ్యతిరేకిస్తూ manchu manoj ఈ వ్యాఖ్యలు చేసి ఉంటారని అనుకోవచ్చు. ఇక్కడే మరో లాజిక్ ఉంది. జగన్ను డైరెక్ట్గా అటాక్ చేస్తూ manchu mohan babu మాట్లాడలేరు. అలా మాట్లాడితే రేపు పొరపాటున మళ్ళీ జగనే సీఎం అయితే ఇబ్బందులు వస్తాయనేది mohan babu గారి ఆలోచన కావచ్చు. అందుకే సాధ్యమైనంత వరకు జగన్ గురించి ఎక్కడా కూడా mohan babu మాట్లాడటం లేదు, వ్యతిరేకంగా కామెంట్లు కూడా చేయటం లేదు. అలా అని పెద్దబ్బాయి manchu vishnu కూడా జగన్కు వ్యతిరేకంగా మాట్లాడలేదు. ఎందుకంటే వైఎస్ కుటుంబంతో మంచు విష్ణుకు బంధుత్వం ఉంది. మాజీ సీఎం దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డికి సుధాకర్ రెడ్డి అనే ఓ తమ్ముడు ఉన్నాడు. ఆ సుధాకర్ రెడ్డి కుమార్తె ఈ విరోనికా రెడ్డి. అంటే విరోనికా రెడ్డి జగన్కు వరుసకు అన్నా చెల్లెలు అవుతారు. విరోనికకు సొంత పెదనాన్న కొడుకే జగన్ అన్నమాట.
Jagan మా బావ అంటూ పలు సందర్భాల్లో manchu vishnu గర్వంగా చెప్పుకున్నారు కూడా. అంత దగ్గర బంధుత్వం ఉంది కాబట్టి జగన్కు వ్యతిరేకంగా manchu vishnu ఎలాంటి కామెంట్లు కూడా గతంలోనూ ఎప్పుడు కూడా ఇప్పుడు కూడా చేయకపోవచ్చు, చేయరు కూడా. సో వీళ్ళిద్దరూ చేయరు కాబట్టి తమ కుటుంబం నుంచి అసంతృప్తి ఉందంటూ బయటకు వెళ్ళగక్కగలిగేది ఒక్క manchu manoj మాత్రమే. అందుకే ఆ కార్యక్రమంలో manchu mohan babu, manchu vishnu political కామెంట్లు చేయకపోయినా manchu manoj మాత్రం రియాక్ట్ అయ్యారు. రేపొద్దున జగన్ అధికారంలోకి వచ్చినా పిల్లాడు తొందరపాటు వ్యాఖ్యలు చేశాడంటూ జగన్కు మోహన్ బాబు సంజాయిషీ ఇచ్చుకోవచ్చు కూడా. అయితే manchu manoj వీడియోల కిందే మరో కామెంట్ కూడా ప్రముఖంగా కనిపిస్తుంది. భూమాగారి అల్లుడు అనిపించుకున్నావు బేష్ మనోజ్ అంటూ కొందరు అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. భూమా మౌనికను పెళ్లాడిన తర్వాత వారి కుటుంబ బాగోగుల విషయంలో manchu manoj కాస్త ఎక్కువగానే జోక్యం చేసుకుంటూ ఉన్నారు. అన్ని విషయాల్లోనూ కాస్త పెద్దరికాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. ప్రస్తుతం భూమా మౌనిక అక్క bhuma akhila priya tdp తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. సో భార్య మౌనికారెడ్డి కుటుంబం tdp లో ఉన్నారు కాబట్టే manchu manoj ఇలా chandrababu ను సపోర్ట్ చేస్తున్నారని అనుకోవచ్చు. అంతేకాదు, అన్నీ అనుకున్నట్లు జరిగి ఉంటే భూమా మౌనిక ఈ ఎన్నికల్లో ఏదో ఒక చోట నుంచి tdp తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఉండేవారు. అయితే ప్రస్తుతం ఆమె గర్భవతి కావడంతో ప్రచారం అని, పార్టీలని, రాజకీయాలని తిరగడం అంత మంచిది కాదు కాబట్టి ప్రస్తుతానికి పొలిటికల్ ఎంట్రీని భూమా మౌనిక పక్కన పెట్టేసిందని సమాచారం. పెళ్ళైన కొద్ది రోజుల తర్వాత భార్య కొడుకుతో సహా manchu manoj chandrababu దగ్గరకు వెళ్ళిన సంగతి తెలిసిందే. ప్రత్యేకంగా భేటీ అయిన వీడియోలను కూడా మీరు చూసే ఉంటారు. భూమా మౌనిక రాజకీయాల్లోకి రావాలని ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఆమె రాజకీయాల్లోకి వెళ్తే ఓ భర్తగా నా పూర్తి సహకారం ఉంటుంది, ఆమె కోసం ప్రచారం చేస్తాను, ఆమె గెలుపు కోసం కృషి చేస్తానంటూ గతంలోనే manchu manoj వ్యాఖ్యానించిన సంగతి తెలిసిందే. ఈ ఎన్నికల్లో కాకపోయినా తర్వాత ఎన్నికల్లో పైన భూమా మౌనిక తప్పకుండా tdp లోకి ఎంట్రీ ఇవ్వటం పక్కా. అందుకే chandrababu ను సపోర్ట్ చేస్తూ పరోక్షంగా manchu manoj ఈ వ్యాఖ్యలు చేస్తూ ఉంటారని అందరూ అనుకుంటున్నారు. ఫైనల్గా ఒక్క మాట, manchu manoj ఇలాంటి మాటలు మాట్లాడినా ycpకి ఏమైనా నష్టం వస్తుందా? మంచు ఫ్యామిలీ వల్ల జగన్కు ఏమైనా నష్టమా అంటే ముమ్మాటికి లేదు అనే చెప్పాల్సి ఉంటుంది. మంచు ఫ్యామిలీ వల్ల పొలిటికల్ ఫాయిదా ఏమీ ఉండదని జగన్ భావిస్తూ ఉన్నారు కాబట్టి మోహన్ బాబుకు పదవులు ఏమీ జగన్ ఇవ్వలేదు. వాళ్ళ ద్వారా వచ్చే కాంట్రవర్సీల ద్వారా పార్టీకి నష్టమే కానీ లాభం ఉండదని, అందుకే వారిని వీలైనంత దూరంగానే ఉంచుతున్నారని ycp వర్గాల్లో ఉన్న అభిప్రాయం. సో manchu manoj పరోక్షంగా కాకుండా డైరెక్ట్గా మాట్లాడినా కూడా ycpకి వచ్చే ఇబ్బంది ఏమీ లేదన్నది వారి భావన. చూడాలి మరి manchu manoj ముందు ముందు ఇంకాస్త డోసును పెంచుతారో లేక ఇంతటితోనే ఆపుతారో అన్నది. ఇదండి manchu manoj speech వెనుకున్న కారణాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.